మార్గశీర్ష మాసమున శుద్ధ త్రయోదశి రోజున మనము హనుమత్ వ్రతం అయితే నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అది మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో డిసెంబర్ మూడు బుధవారం రోజునైతే వచ్చింది. ఈ రోజున న్యాయబద్ధమైన కోరికలతో ఎవరైతే సరే హనుమంతుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి కోరికలు నెరవేరుతాయని ఆంజనేయ స్వామికి సీతాదేవి వరమునైతే ఇచ్చింది. కాబట్టి ఈ రోజున హనుమంతుణ్ణి ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజించండి. ఈ రోజు ఆంజనేయ స్వామి వారికి అరటిపళ్ళను నైవేద్యంగా సమర్పించడము, సింధూరంతో స్వామివారి అష్టోత్తరాలు చదువుకోవడం, అలాగే తమలపాకులతో స్వామివారి అష్టోత్తరాలు చదువుకోవడం కానీ, లేదంటే తమలపాకుల మాలను కానీ, అలాగే బలమైన కోరికలు ఉన్నటువంటి వారు స్వామివారికి వడమాలను సమర్పించడం కానీ చేస్తే ఈరోజు చాలా చాలా మంచిదండి. అలాగే స్వామివారి గుళ్ళో ఈ రోజున మనము మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ ప్రదక్షిణలు చేయడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.